హలో అండి, very good morning. NEET UG 2025కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో దానికంటే ముందు ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా మీ మొబైల్కి వస్తూ ఉంటాయి నోటిఫికేషన్స్లో. సో ఇక్కడ డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మనకి ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు, ఒక Bad News అని కూడా అనుకోవచ్చు. యాక్చువల్గా మనం అందరం కూడా చాలా రోజుల నుంచి ఈ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నాము. దానికి చాలా డిలే అవుతుంది, రిజల్ట్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ డిలే ఎందుకు అవుతుంది అని అంటే దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్లో ఒకటి కొంతమంది కోర్టులో పిటిషన్స్ వేయడం ఒకటి, రెండోది ఈ మెడికల్ కాలేజెస్కి సంబంధించి తనిఖీలు కంప్లీట్ అవ్వకపోవడము, అఫిలియేషను ఇలాంటి అవన్నీ కూడా డిలే అవుతుండడం వల్ల ఈ కౌన్సిలింగ్ నోటిఫికేషన్స్ అనేవి ఇంకా మనకి రిలీజ్ అవ్వట్లేదు. సో ఆల్మోస్ట్ మనం ఇప్పుడు దగ్గరలో ఉన్నట్టే అన్నీ క్లియర్ అవుతున్నాయి ఒక్కొక్కటి. సో మనకి తొందరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ముందుగా Bad News చెప్పుకుందాము. ఏంటంటే బోధకులు లేరు, రోగులు కానరారు అని చెప్పేసి మనకి ఈ ప్రైవేట్ కాలేజెస్ గురించి ఈరోజు అయితే ఒక న్యూస్ వచ్చింది. 4 కళాశాలలకు షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో అదేంటో చూద్దాం ఒకసారి. రాష్ట్రంలో కొన్ని మెడికల్ కాలేజీలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. అధిక ఫీజులు వసూలు మొదలు రోగుల సంఖ్య ఎక్కువ చేసి చూపడం వరకు అనేక నిబంధనలు అతిక్రమిస్తున్నాయి. రాష్ట్రంలో 26 ప్రైవేటు యూజీ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మరికొన్ని త్వరలో ప్రారంభం కానున్నాయి. వీటికి అఫిలియేషన్ ఇవ్వడము కొనసాగింపు నేపథ్యంలో కాలేజీ యూనివర్సిటీ తనిఖీలు చేపడుతోంది. ఈ క్రమంలో పలు కళాశాలల్లో అనేక ఉల్లంఘనలు బయటపడ్డాయన్నమాట. ఈ మండే, ట్యూస్డే చల్మెడ ఆనందరావు, ఎంఎన్ఆర్, మహేశ్వర, రాజరాజేశ్వరి కళాశాలలకు షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగిందనమాట. 48 అవర్స్లో వాటికి ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ నోటీసులో కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. సో వీళ్ళు ఎటువంటి నిబంధనలు అతిక్రమిస్తున్నారు అని అంటే అవి కొన్ని ఇక్కడ ఇచ్చారు చూడండి. సో వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ కోర్సు 4.5 సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత హౌస్ సర్జను 1 ఇయర్ ఉంటుంది. సో అయితే ఫీజులు వీళ్ళు 4.5 ఇయర్స్కి తీసుకోవాల్సింది వీళ్ళు ఏం చేస్తున్నారంటే 5 ఇయర్స్కి తీసుకుంటున్నారు అనమాట. అంటే ఇంకొక 6 నెలలు అందులో కలిపేసి మొత్తం 5 సంవత్సరాలకి ఫీజు వసూలు చేస్తున్నారు. సో దానివల్ల స్టూడెంట్స్ ఎక్కువ పే చేయాల్సి వస్తుందన్నమాట. అదొక ఇష్యూ ఉంది కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో ప్రైవేటు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థుల కళాశాలకు చెల్లించాల్సిన స్టైఫండ్ను కూడా విద్యార్థులకు చెల్లించాల్సిన కళాశాల మన స్టైఫండ్ కూడా కళాశాలలు ఎగవేస్తున్నాయి. ఇటీవల పలు కళాశాలల్లో విద్యార్థులు బయటకు వచ్చి ధర్నాలు సైతం చేశారు. కళాశాలలు భత్యం చెల్లించడం లేదని తనిఖీల్లో స్పష్టమైంది.
ఇకపోతే మనకి సరిపోయే అంత ఫ్యాకల్టీ, ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా లేవంట. జస్ట్ ఉన్నట్టు వాళ్ళు కాగితాల్లో మాత్రమే చూపిస్తున్నారు. బట్ స్టూడెంట్స్ని అడిగితే మాత్రం అక్కడ ఏమీ లేరు అంతగానో అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. తర్వాత కళాశాలలకు అనుబంధంగా కొనసాగుతున్న ఆసుపత్రుల్లో చేరుతున్న రోగుల సంఖ్య కూడా యాజమాన్యాలు ఎక్కువ చేసి చూపిస్తున్నారు. 10 మంది వస్తే 100 మంది వస్తున్నారు మా దగ్గరికి అన్నట్టుగా చూపిస్తున్నారు అనమాట. ఒకే ఆసుపత్రిలో కేవలం 50 మంది రోగులు ఉండగా రికార్డుల్లో 700 చూపిస్తున్నారు. చూడండి, ఈ రేంజ్లో అబద్ధాలు ఆడుతున్నారనమాట. సో ఇట్లాంటివన్నీ కూడా బయటపడుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అందువల్ల ఇలాంటి ఇష్యూస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ 4 కాలేజీల్లో, ఆ 4 కాలేజీలకి షోకాజ్ నోటీసు ఇష్యూ చేయడం జరిగింది. సో ఇక నెక్స్ట్, ప్రతి ఆసుపత్రిలో రోగుల వివరాలతో మెడికల్ రికార్డు డిపార్ట్మెంట్ తప్పనిసరిగా ఉండాలి. కానీ కొన్ని కళాశాలలో ఈ విభాగాన్ని గాలికి వదిలేశారు, అసలు దాన్ని పట్టించుకోవట్లేదు అనమాట. అలాంటిది ఏమీ మెయింటైన్ చేయట్లేదు వాళ్ళు. సో నెక్స్ట్ క్రిటికల్ కేర్ విభాగం చాలా ఇంపార్టెంట్ అనమాట దాంట్లో. అయితే కొన్ని కాలేజీల్లో ఈ విభాగం కూడా లేకపోవడం మరీ దారుణం ఇది. సో ఇలాంటి సమస్యలు ఉంటే ఎట్లయినా ఇవ్వాల్సిందే షోకాజ్ నోటీసులు. సౌకర్యాలు లేకున్నా కొత్త సంవత్సరంలో సీట్ల సంఖ్యను పెంచుకునేందుకు కళాశాలలు ప్రయత్నిస్తున్నాయి. నిబంధనలు పాటించని వాటిపై చర్యలు తీసుకుంటామని యూనివర్సిటీ వర్గాలు వెల్లడించాయి. సో ఇది పరిస్థితి. ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ చాలా రకాలుగా ఉన్నాయి. సో అక్కడ సౌకర్యాలు ఉన్నా లేకపోయినా వీళ్ళంతా మాకు సీట్లు పెంచమనేసి అప్లై చేసుకోవడము, ప్రయత్నాలు చేయడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మరి ఈ సందర్భంగా మనకి ఏం జరుగుతుంది అనేది చూడాలి. కొత్తగా కొన్ని కాలేజీలు వస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కొత్తగా కొన్ని మెడికల్ సీట్లు కూడా, ఎంబీబీఎస్ సీట్లు కూడా పెరుగుతున్నాయన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మరి ఎన్ని కాలేజీలు వస్తాయి, ఎన్ని సీట్లు పెరుగుతాయి ఏంటి అనేది మనము వెయిట్ చేసి చూద్దాము. ఇన్ఫర్మేషన్ రాగానే మీకు ఇమీడియట్గా వీడియోలో పోస్ట్ చేస్తాను. సో that మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో ఇక మనము మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఈ షోకాజ్ నోటీసులు ఇచ్చిన కాలేజెస్ చెల్మెడ ఆనందరావు, ఎంఎన్ఆర్, మహేశ్వర, రాజరాజేశ్వరి, ఈ 4 కాలేజీలకి వీళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక ఇది మనకి Bad News అని చెప్పాను కదా, ఒక Bad News ఒక Good News అని. సో ఒక Bad News అయిపోయింది, ఇక మనం గుడ్ న్యూస్కి వెళ్దాము. సో తెలంగాణలో కొన్ని కాలేజీలకి ఆ మధ్య షోకాజ్ నోటీసులు ఇచ్చారు. దాని తర్వాత మొత్తం తెలంగాణ గవర్నమెంటు దానిపైన తనిఖీ రిపోర్టు తయారు చేసుకొని ఢిల్లీ వెళ్ళారని కూడా మనం మాట్లాడుకున్నాం కదా. సో ఈ సందర్భంగా ఇప్పుడు దానికి సంబంధించి అప్డేట్ వచ్చిందనమాట. అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుమతి ఓకే చేసిందనమాట ఎన్ఎంసి. జరిమానాలు ఎటువంటి విధించకుండానే రెన్యూ చేసింది. సో లోపాలు సరిదిద్దుకునేందుకు 4 నెలల గడువు అయితే ఇచ్చిందనమాట. సో మొత్తానికి ఎట్లాగైనా గవర్నమెంట్ కాలేజీలు కాబట్టి గవర్నమెంట్కి కొంత ఇది ఉంటుంది. సో ఏదేమైతే ఉంది, మొత్తానికి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని గవర్నమెంట్ కాలేజీల్లోకి పర్మిషన్ అయితే రెన్యూ అయిపోయింది.
కాబట్టి ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలకు 25-26 అకాడమిక్ ఇయర్కు అనుమతిని జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ రెన్యూ చేసింది. గత ఏడాది పలు కళాశాలలో లోపాలు గుర్తించిన ఎన్ఎంసీ అప్పట్లో భారీ జరిమానాలు విధించింది. ఈసారి మాత్రం జరిమానాలు విధించకుండానే అనుమతులు ఇచ్చింది. ప్రభుత్వ కళాశాలలు సమర్పించిన డిక్లరేషన్ ఆధారంగా లోపాలపై 15 కళాశాలలకు ఎన్ఎంసీ ఈ ఏడాది షోకాజ్ నోటీసులు ఇచ్చింది. అనంతరం వైద్యారోగ్య శాఖ కార్యదర్శి డిఎంఈ జూన్ 18న ఢిల్లీలోని కమిషన్ కార్యాలయానికి వెళ్లారు. ప్రభుత్వ కళాశాలల్లో మౌలిక వసతులు, పరికరాలు కల్పిస్తామని, ఓపీ, ఐపీ విభాగాలను పటిష్టం చేస్తామని, అధ్యాపకుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని, 4 నెలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఎన్ఎంసీకి హామీ పత్రం సమర్పించారు. అందువల్లనే అసలు ఎటువంటి జరిమానా లేకుండా అన్నిటికీ కూడా రెన్యువల్ అనేది ఇచ్చేశారనమాట. సో హ్యాపీగా అందరూ జాయిన్ అయిపోవచ్చు. ఇప్పుడు దీంతో 4 నెలల్లోపు సౌకర్యాలు కల్పించాలని ఆదేశాలు ఇస్తూ కళాశాలలకు అనుమతిని కమిషన్ పునరుద్ధరించినట్టు అధికార వర్గాలు తెలిపాయి. సో ఇది గుడ్ న్యూస్ అని మనం అనుకోవచ్చు. సో కొంతమంది అనుకుంటుండొచ్చు అసలు దాంట్లో సౌకర్యాలు ఏమి లేకుండా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కూడా ఫ్యాకల్టీ వీళ్ళంతా కూడా లేకుండా మనకి గుడ్ న్యూస్ ఎట్లా అవుతుంది అంటే, అసలు ఈ రోజుల్లో ఎంబీబీఎస్ సీటు దొరకడమే చాలా కష్టం. మీకు తెలుసు కదా, 1,18,000 ఇండియా మొత్తంగా 1,18,000 ఎంబీబీఎస్ సీట్లు ఉంటే 24 లక్షల మంది, 23 లక్షల మంది ఎగ్జామ్ రాస్తున్నారంటే దీనికి ఉన్న డిమాండు, దీనికి ఉన్న ఇంపార్టెన్స్ మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏ కాలేజీలో అయినా సరే సీట్ వస్తే చాలు అనుకునేటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ ఎంతోమంది ఉన్నారు. సో ముందు సీట్ వస్తే ఆ తర్వాత వాళ్ళు చదువుకునేది ఏదో చదువుకుంటారు. మరి ప్రొఫెసర్స్, సౌకర్యాలు, ల్యాబులు, లైబ్రరీలు ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఏదో ఒక రకంగా ముందు దాన్ని కంటిన్యూ చేసి కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత ఎక్స్పీరియన్స్తో ఏదో నెట్టుకుని రావచ్చు అన్న ఉద్దేశంతో ముందు జాయిన్ అవ్వాలి అన్న ఒకే ఒక పాయింట్ ఉంది. అండ్ సీట్ రాని వాళ్ళు ఏ కేటగిరీలో రాని వాళ్ళు బీలో కానీ, బీలో రాని వాళ్ళు సిలో కానీ వాళ్ళు ఎఫర్ట్ చేయగలిగితే బడ్జెట్ వాళ్ళు అలాంటి కూడా తీసుకోవడానికి, అలాంటి బీసీ కేటగిరీలో సీట్ తీసుకోవడానికి కూడా వెనకాడట్లేదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఒకే ఒక ఇంపార్టెంట్ పాయింట్. సో మీరు కౌన్సిలింగ్లో మీకు ఒకవేళ మంచి ర్యాంక్ వచ్చినట్లయితే, మీకు ఏ ర్యాంక్ వచ్చినా మీకు సీట్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఏ కాలేజీని ముందు పెట్టాలి, ఏ కాలేజీని తర్వాత పెట్టాలి అనేది ఇక్కడ మీకు ఉన్నటువంటి ఒక మంచి ఎక్సర్సైజ్ అనమాట. దీన్ని మీరు హోంవర్క్ చేసుకొని రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు అలాంటి గైడెన్స్, సర్వీసు ఏదైనా కావాలి అని అంటే పెయిడ్ గైడెన్స్ ఉంది మన దగ్గర. సో కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్లో డీటెయిల్స్ పంపించినట్లయితే మీకు ఆ గైడెన్స్ అంతా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల మొత్తం మీకు ఎంబీబీఎస్ సీట్ రాకుండా పోయే అవకాశం కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి. సో అలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే మీకు ఎక్స్పర్ట్ గైడెన్స్ అనేది అవసరం ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి మీరు చేసుకోగలిగితే నో ప్రాబ్లం, ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటనంటే మీకు ఎవరికైనా ఇవన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ దగ్గర మీరు చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన గైడెన్స్, కౌన్సిలింగ్ ఇవన్నీ కావాలనుకుంటే మాత్రం కింద నంబర్లో కాంటాక్ట్ చేయండి. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.